హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో vankaya uppuchepa curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. అలాగే ఈ ఉప్పు చేపని ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపించేస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎండు చేపలు తినే వాళ్ళకైతే ఈ రెసిపీ చాలా నచ్చుతుంది. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఇక్కడ నేను ఉప్పు చేపని ఒకటి తీసుకున్నానండి. ఈ ఉప్పు చేపనే ఉప్పు సావడాలు అని కూడా అంటారు. ముందుగా ఇలాగా హెడ్ పార్ట్ని కట్ చేసేసి ఇది పడేసేయాలండి. ఇప్పుడు సిజర్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ సైడ్ పార్ట్ ఉంది కదా, ఒక సైడ్ అంతా కూడా మెల్లిగా ఇదంతా కట్ చేసేసేయాలండి. ఇది కూడా వేస్ట్ అనమాట, ఇదంతా పడేసేయాలి. సన్నగా కట్ చేసుకోండి, స్కిన్ ఎక్కువ పోకుండా. ఎక్కువ చేపలు తెచ్చుకుంటే ఇలా కట్ చేసేసి ఎయిర్ టైట్ కంటైనర్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. చాలా రోజులు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు సిజర్తోనే ఈ పొట్ట భాగం కూడా చిన్నగా కట్ చేసి లోపల చూపిస్తున్నట్టుగా ఇలా బయటకు తీసేయాలండి. ఇదంతా కూడా వేస్ట్. ఇప్పుడు చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో ఇవి ముక్కలుగా కట్ చేసేసుకున్నారంటే ఉప్పు చేప ముక్కలు రెడీ అయిపోయిందండి. మీరు ఇప్పుడే చేసుకుంటే పర్లేదు, లేదంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కూడా ఇలాగే స్టోర్ చేసేసుకోవచ్చు. వీటితోనే ఫ్రై కూడా చేసుకోవచ్చండి. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను ఎలా ఉప్పు చేప ఫ్రై చేసుకోవాలో. ఇప్పుడైతే ఈ చేప ముక్కల్ని క్లీన్ చేసుకోవడానికి బాగా వేడి నీళ్లు తీసుకోవాలి. ఇలా వేడి నీళ్ళలో వేయడం వల్ల పైన ఉన్న ఉప్పు అంతా కూడా పోతుందండి. లేదంటే ఎక్కువ ఉప్పుగా ఉండి కూర అనేది అసలు తినలేము. చూసారు కదా, ఒక్క నిమిషం ఇలా ఉంచిన తర్వాత ఒక స్పూన్ తీసేసుకొని ఇలా పైన కొంచెం రబ్ చేశారంటే పైన ఉండే ఈ ఎక్సెస్ ఉప్పు మురికి ఏవైనా ఉంటే శుభ్రంగా క్లీన్ అయిపోతాయండి. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వేడి నీళ్ళలో ఎక్కువసేపు ఉంచొద్దండి. అలా ఉంచినట్టయితే చేప ముక్కలు అనేది చెదిరిపోతాయి. ఇలా వేడి నీళ్ళన్నీ ఒకసారి పారబోసిన తర్వాత నార్మల్ వాటర్తో ఇంకొకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక పావు కేజీ వంకాయల్ని ఇలాగా తరిగేసి ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా కూడా తరిగి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక 3 to 4 spoons oil వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని వేసేసి ఇందులోనే చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. ఉప్పు వేయాల్సిన పనేం లేదు. ఈ ముక్కల్ని అటు ఇటు మెల్లగా టర్న్ చేసుకుంటూ కొంచెం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఇప్పుడు అదే నూనెలోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కూడా కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కరివేపాకు వేసేసుకొని తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, 2-3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసేసుకోవాలి.
వేసుకొని ఇదంతా కూడా ఈ ముక్కలకు పట్టించేలాగా బాగా కలుపుకోవాలండి. మీరు కావాలంటే ఉప్పు చేపల్ని విడిగా కూడా వేయించుకోవచ్చు. నేనైతే ఇలాగా ఒకేసారి ఒకే ప్యాన్లోనే వేయించేశాను. ఇప్పుడు మూత పెట్టి ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో స్టవ్ ఆపేస్తామన్న ముందు ఈ చేప ముక్కలను కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకున్నారంటే కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి. అంతేనండి, vankaya uppuchepacurry ready అయిపోయిందండి. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ కూరను వేసుకొని తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఉప్పు చేపలు తినేలా ఉంటే ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.